Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మేము ఈరోజు విజయనగరం జిల్లా వేపాడ మండలం వేపాడ గ్రామంలో ఉన్న గుత్తివారి గౌరమ్మనైతే దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. ఇది వైజాగ్ టు వేపాడ అరౌండ్ మనకైతే 56 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అరౌండ్ 1.5 అవర్ అయితే డ్రైవింగ్ అయితే పడుతుందండి. ఈ గుత్తివారి గౌరమ్మని ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి అయితే తెస్తారండి. ఇది గౌరీ పౌర్ణమికి వరిదిబ్బుని అండ్ పార్వతీ పరమేశ్వరుని తెచ్చి నెల రోజుల పాటు పూజ చేసి కార్తీక పౌర్ణమి తరువాత మంచి రోజు చూసి అమ్మవారికి సంబరాలు చేసి అమ్మవారిని అయితే నిమజ్జనం చేస్తారండి. నెల రోజుల పాటు అమ్మవారికి అయితే ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. ఈ అమ్మవారిని అయితే మేము దర్శించుకోవడానికి ఈరోజు మేము వేపాడైతే వెళ్ళామండి. ఇదిగోండి, నేను చెప్పాను కదా వరిదుబ్బు, ఇదేనండి ఈ వరిదుబ్బు. ఈ వరిదుబ్బుకి మనము పూజ చేసి హారతి అయితే ఇచ్చుకుంటాము. ఈ గుత్తువారి గైరమ్మకి నెల రోజుల పాటు చాలా ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తారండి. ఈ అమ్మవారు చాలా నమ్మకమైన అమ్మవారు. మనం ఏ కోరిక కోరినా తీర్చే అమ్మవారని ఇక్కడ ప్రజలందరూ భావిస్తూ ఉంటారు. గ్రామంలో ప్రజలంతా అమ్మవారిని ఉదయాన్నే మేలుకొలుపుతో స్టార్ట్ చేస్తారండి. నైట్ రాత్రి పాటు పడుకునేటప్పుడు కూడా భజన చేసి అమ్మవారిని అయితే నిద్రపుచ్చుతారు. అది చూడ్డానికైతే చాలా అంగరంగ వైభవంగా ఉంటుందంటండి. మార్నింగ్ మేలుకొలుపు, రాత్రి పడుకునేటప్పుడు భజన అదీను. బట్ మేము ఎప్పుడూ చూడలేదు. మేము ఎప్పుడు మార్నింగే అమ్మవారిని చూసి దర్శించుకొని వచ్చేసాము. ఈ గుత్తువారి గైరమ్మను గుత్తువారి కుటుంబీకులే గత 30 సంవత్సరాల నుంచి తెస్తున్నారటండి. ఈ అమ్మవారిని తేవడం అనేది, ఈ అమ్మవారిని నిమజ్జనం చేయడం, అవన్నీ వీడియోస్ అనేవి నా నెక్స్ట్ షార్ట్స్లో మీకైతే చూపిస్తాను, చూడండి. Thank you for watching. Bye bye.